దేవుళ్ళు, వాళ్ళని వాళ్ళకి వదిలేయాలి.
సరే, గరికపాటి గారి ప్రవచనాన్ని ఒకటి తీసుకొచ్చి అవును.
రాజకీయాలు గరికపాటి గారిది కూడా అంతే. గరికపాటి గారిది కూడా ఎప్పుడైతే చెప్పి సార్, గరికపాటి గారైనా ఇంకొక చాగంటి వారైనా అనేక విషయాలు వాళ్ళు చెప్పేవి ఇప్పటి పరిస్థితులకు సరిపడవు. ఇంకా దాని గురించి పెద్ద ఏమీ, ఉదాహరణకు స్త్రీల వస్త్రధారణ మీద గరికపాటి మాట్లాడిన దాన్ని నేను చాలా తీవ్రంగా ఆక్షేపించాను. లేకపోతే అక్కడ చిరంజీవి ఫోటో దగ్గర జరిగిన దాన్ని నేను చాలా తీవ్రంగా మాట్లాడాను. అవి చాలా సాధారణమైన వీళ్ళు వీళ్ళు ప్రవక్తలు అంటే ప్రా అనేది తెలుగులో ప్రకృష్టం అంటే ఉత్కృష్టమైందని చెప్పడానికి ప్రా వాడతారు. ప్రప్రథమం అంటే ప్రథమమే, అందులో కూడా అప్పర్ మోస్ట్ అన్నట్టుగా ఫస్ట్ అనేది వెరీ ఫస్ట్ అంటుంటుంది అండి. ప్రప్రథమం అంటే ప్రా అంటే అంతే, ప్రవ వచనము ప్రవచనము.
అవును.
కబీర్ వచనాలు ఉన్నాయి, తుకారం వచనాలు ఉన్నాయి, ఇలా చాలా వచనాలు ఉన్నాయి. తిరుక్కరాలు వచనాలు ఉన్నాయి. తమిళనాడులో చెన్నైలో ఆయన కోసం పెద్ద ఇదే కోవెల్లో కట్టారు. కాబట్టి ఇవి కూడా వచనాలన్నీ ప్రవచనాలు కాదు, మీరు అది గుర్తించండి. అసలు స్త్రీలను చదువుకోనివ్వకూడదు, వాళ్ళకి అష్టావర్షాత్ భవేత్ కన్యా, ఎనిమిదేళ్ళు దాటకూడదు, ఇవన్నీ కూడా చెప్పారు సార్. అలా చెప్పిన వాళ్ళే స్త్రీలు శ్మశానానికి పోకూడదు ఉదాహరణకు, ఎందుకు పోకూడదు మళ్ళీ ఏదో చెప్తారు.
అవును.
కానీ నిజానికి పెంచిన వాళ్ళు, తోడు నిలిచిన వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు? ఇవన్నీ అనేక నమ్మకాల నుంచి వచ్చిన విషయాలు తప్ప ఇంకోటి కాదు. కొన్ని ఇళ్లలో పోతారు, కొన్ని ఇళ్లలో పోరు. కాబట్టి ఇక్కడ తలనీలాలు ఇవ్వకూడదు. ఆమె భక్తితోనో ప్రేమతో ఆమె ఇవ్వాలనుకుంది, ఇవ్వచ్చా లేదా చెప్పడానికి వెంకటేశ్వర స్వామికి లేని అభ్యంతరం గరికపాటికో ఇంకొకరికో ఎందుకు? ఆయన ఎప్పుడో ఏదో సందర్భంలో చెప్పిన దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు దాన్ని విపరీతంగా ప్లే చేసి, అందుకే ఎవరు దేన్ని ఎందుకు చేస్తున్నారు అనే దాంతో నిమిత్తం లేకుండా సోషల్ మీడియా అనే దాన్ని మీరు వైరల్ వైరల్ అంటుంటారే, నేను స్వైరల్ అంటాను. స్వైర విహారం, స్వైరల్.
అవును.
ఈ స్వైర విహారం అన్నది సమాజానికి క్షేమదాయకంగా ఉండాలి తప్ప దారి తప్పించేదిగా ఉండకూడదు. ఎవరు తలనీలాలు ఇచ్చుకుంటారు, ఎవరు బాబ్డ్ హెయిర్ పెట్టుకుంటారు, ఎవరు మొగలి జడ వేసుకుంటారు, ఎవరు కటింగ్ చేసుకుంటారు, వాళ్ళకు వదిలేయండి సార్ మీరు. వాళ్ళంటే నేను గరికపాటే ఈమె గురించి చెప్పాడని అట్లా ఎప్పటిదో ఇప్పుడు ప్లే చేస్తున్నారు అంతే కదా.
అవును.
చాలా విషయాలు చెప్తుంటారు. ఉదాహరణకు వీళ్ళు ఈ సమయంలో తినాలి, చేయి ఇలా కడుక్కోవాలి, ఇదే చేయాలి, పొద్దున్నే కాళ్ళు కడుక్కోకుండా వీళ్ళు చెప్పిన చాలా జరగడం లేదు. వాళ్ళ ఇళ్ళల్లో కూడా జరగట్లేదు. అంటే వాళ్ళ ఇళ్ళల్లో అంటే వాళ్ళ ఇంట్లో నేను అనను, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎందుకు మీరు ముహూర్తం చూసుకోవాలి, మీ ఫ్లైట్ ఏ టైం అనుకుంటే మీరు అప్పుడు పరిగెడతారు.
అవును.
కాకపోతే ఏదో ముందే బ్యాగ్ బయట పెట్టడం, ఒక అడిగే ఇట్లాంటివి ఏవో చేస్తాం మన సంతృప్తి కోసం మనం చేస్తాం తప్ప కాలచక్రాన్ని గమనాన్ని అయితే మనమేం మార్చలేం కదా. కాబట్టి ఆమె ఎవరో ఆమె పాపం ఇంకోటి చెప్తున్నాడు ఆయన. ఉదాహరణకు ఎలా ఉంటుంది, రాజకీయం వేరు ఇది వేరని. ఆమె ఏ సమయంలో అయితే పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్నారు, అప్పుడే హిందూ అయిపోయారు ఆమె. ప్రతి అయినా కానీ ఆమె ఎంతో సౌజన్యంతో చేశారని. ఇదే లాజిక్ సోనియా గాంధీ గారికి వర్తింపజేసామా మనం? ఆమె అసలు దేశాన్ని వదిలేసి దేశానికి వచ్చి అత్తగారి హత్య జరిగిన, భర్త హత్య జరిగినా కాంగ్రెస్ పార్టీకి నాయకురాలుగా ఉన్నారే.
అవును
మనము విదేశీ వనిత నోరు తెరిస్తే ఇటలీ పార్టీ ఇటలీ పార్టీ అంటున్నామే.
అవును
మరి అందుకనే తర్కం అనేక విధాలు ఉండకూడదు వర్మ. ఇవి సంబంధం లేని విషయాలు కనపడవచ్చు కానీ ఎప్పుడు ఆమె కూడా వెళ్ళి ఆ కుంభమేళాలో మునుగుతారు, మనం మాట్లాడతాం, రకరకాలుగా చేస్తాం.
సార్. అవును
అందుకనే డబుల్ స్టాండర్డ్స్, ద్వంద్వ ప్రమాణాలు, వ్యర్థ వివాదాలు, క్షుద్ర భాషణలు పనికిరావు. ఈ మూడు చెప్తున్నాను నేను.
సార్.
అది మహిళలను, వారి వారి సతీమణులను, కుటుంబాలను తీసుకొని రావడం మరింత అపచారం. సాక్షాత్తు వీళ్ళని అవమానించడం అంటే మొత్తం ఆచారాన్ని అవమానించడం, ఇంక అంతకంటే ఏం లేదు.
Sir sir tea.